నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బిల్పై ముస్లింలు చేసిన చివరి ప్రయత్నం సైతం బెడిసికొట్టింది. దేశ రాజధానిలో మరో షాహీన్ బాగ్ ఉద్యమాన్ని రేకెత్తించాలని భావించిన ముస్లిం పర్సనల్ లా బోర్డుకు షాక్ తగిలింది. కమలం పార్టీని గద్దె దింపడమే లక్ష్యంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కనీస మద్దతు కూడా లభించలేదు. ఈ నిరసనకు సహకరించడానికి ఇండీ కూటమి సైతం భయపడే పరిస్థితి కలిగిందంటే పరిస్థితి ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. తాజాగా వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఢిల్లీలో నిరసన కార్యక్రమానికి ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపునిచ్చింది. ముస్లింలను పోగు చేసి భారీ ఎత్తున ప్రభుత్వానికి సవాలు విసరాలని ప్రయత్నించింది. తమ ఉద్యమంతో రైతు చట్టాలను వెనక్కి తీసుకున్నట్టుగా వక్ఫ్ బిల్లును కూడా వెనక్కి తీసుకునేలా ఒత్తిడి చేయాలనుకుంది. అందుకు మార్చి 13వ తేదీని ముహూర్తం ఫిక్స్ చేసింది. కానీ 13వ తేదీన అన్ని సవ్యంగా జరగలేదు. అయిన వాళ్ళంతా చీకొట్టినట్టున్నారు. సొంత నేతలే రామని చెప్పారో ఏమో కానీ 13వ తేదీని 17వ తేదీకి మార్చారు. అప్పటికైనా వీరికి మద్దతు పెద్ద సంఖ్యలో ప్రజల నుంచి లభించిందా అంటే అది లేదు. కొద్ది మంది యూనివర్సిటీ ముస్లిం విద్యార్థులు, ముస్లిం మతోన్మాద పార్టీల నాయకులు తప్ప మరెవ్వరూ కూడా హాజరు కాలేదు. ఇండి కూటమి నుంచి కనీస మద్దతు కూడా వీరి నిరసనకు లభించలేదు. ఈ కార్యక్రమానికి మజ్లిస్ పార్టీ నుంచి ఓవైసీ, కేరళ ముస్లిం లీగ్ పార్టీ నుంచి ఒకరు, కాంగ్రెస్ పార్టీలో కనీస ప్రాతినిధ్యం కూడా లేని సల్మాన్ ఖుర్షీద్ తప్ప మరెవ్వరూ హాజరు కాలేదు. ఇండి కూటమిలో ప్రధాన పార్టీలైన తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాద్ పార్టీ, ఆమ్ ఆద్మీలతో పాటు ఇస్లామిక్ ఛాందసవాద పార్టీలైన పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీల నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా హాజరు కాలేదు. దీంతో ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆశలన్నీ బూడిదలో పోసిన పన్నీరులా మారాయి. ఈ కార్యక్రమంలో బోసిగా మారిపోయింది. అక్కడికి వచ్చిన ఓవైసీ ఎన్డీఏ కూటమి నేతలకు ఓ సూచన చేశారు. చంద్రబాబు, నితీష్ కుమార్లు వక్ఫ్ బిల్లును వ్యతిరేకించి తమ నిబద్ధతను చాటుకోమని కోరారు. కానీ ఇప్పటికే చంద్రబాబు వక్ఫ్ బిల్లుకి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. మరోవైపు నితీష్ కుమార్ పార్టీకి చెందిన లల్లాన్ సింగ్ పార్లమెంట్లోని వక్ఫ్ బిల్లుని కడిగి పారేశారు. ఇక ఇది దారుణమైన చట్టమని, సంస్కరణలు తప్పనిసరని గర్జించారు. దీంతో ఓవైసీ కోరిక తీరలేదు. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఇండి కూటమి పార్టీలన్నీ దూరంగా ఉండడానికి ఓ ప్రధాన కారణం ఉంది. అదే హిందువులలో మొదలైన ఐక్యత. కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హిందువుల్లో ఐక్యత పెరుగుతూ వస్తోంది. దీన్ని హిందువులు అంతగా గుర్తించలేకపోయినా విపక్ష పార్టీలు మాత్రం గుర్తించగలిగాయి. తాము హిందువులకు వ్యతిరేకంగా వెళ్తే దెబ్బతింటామనే విషయం ఆ పార్టీలకు బాగా తెలుసు. ఈ వరుసలో కాంగ్రెస్ పార్టీని కాస్తంత వెనకబడినట్లు తెలుస్తోంది. ఇక హర్యానా ఎన్నికల్లో అదే జరిగినా ఆ పార్టీకి బుద్ధి రాలేదు. కానీ ఇండీ కూటమి పార్టీలకు ఈ విషయంపై స్పష్టమైన అవగాహన ఉంది. అందుకే ఆయా పార్టీలు వక్ఫ్ బిల్లుకు పార్లమెంట్లో వ్యతిరేకిస్తున్న నిరసనలు, ఉద్యమాలకు మాత్రం సుముఖత చూపడం లేదు. హిందూ ఐక్యతతో పాటు వక్ఫ్ చట్టం పట్ల దేశవ్యాప్తంగా ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఎక్కడ పడితే అక్కడ ప్రజల భూములను లాక్కుంది వక్ఫ్. సాధారణ ప్రజలు సాగు చేసుకునే వేల ఎకరాలను వక్ఫ్ బోర్డులు తమకు ఉన్న అపరిమిత అధికారాలతో ఆక్రమించుకున్నాయి. ఈ బోర్డులకు అపరిమిత అధికారాలు దక్కడానికి కాంగ్రెస్ పార్టీనే కారణం. కేవలం మతపరమైన ప్రయోజనాలే లక్ష్యంగా ఆస్తులను కాపాడుకోవడం కోసం ఏర్పడింది వక్ఫ్ చట్టం. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1954లో ఆనాటి నెహ్రూ ప్రభుత్వం మొదటిసారి వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ తర్వాత పలుమార్లు ప్రభుత్వం ఆ వక్ఫ్ చట్టాన్ని సవరించింది. 1995లో ఈ వక్ఫ్ చట్టాన్ని తొలిసారి సవరించిన కాంగ్రెస్ ప్రభుత్వం మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. ఆ తర్వాత 2013లో అదే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని UPA-2 ప్రభుత్వం మరోసారి సవరణ చేసింది. వక్ఫ్ చట్టానికి మరిన్ని విశేషాధికారాలను కల్పించింది. వక్ఫ్ బోర్డు నిర్ణయాలను ఏ కోర్టులోనూ సవాల్ చేయలేని విధంగా, ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునేలా ప్రోత్సహించే విధంగా ప్రత్యేక అధికారాలను కల్పించింది. ప్రస్తుతం వక్ఫ్ బోర్డులకు ఉన్న అధికారాల ప్రకారం ఏదో ఒక కారణం చెప్పి దేశంలో ఏదైనా ఒక ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించుకోవచ్చు. వక్ఫ్ బోర్డు చట్టంలోని సెక్షన్ 40 ఇందుకు వీలు కల్పిస్తుంది. దేశానికి శాపంగా మారిన ఇలాంటి సెక్షన్ను మార్చేందుకు మోదీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చింది. కేవలం ముస్లిం ఓటు బ్యాంకు కోసం కాంగ్రెస్ సహా పలు ఇండీ కూటమి పార్టీలు వక్ఫ్ సవరణకు అడ్డు చెప్తున్నాయి. ప్రస్తుతం మన దేశంలో దాదాపు 30 వక్ఫ్ బోర్డులున్నాయి. ఈ వక్ఫ్ బోర్డులు చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కావు. వక్ఫ్ చట్ట ప్రకారం ఆస్తిని ఎవరికి అమ్మడం కానీ ఇతర ఉపయోగం కోసం కానీ వాడరాదు. ఈ వెసులుబాటు కారణంగా దేశంలోని భూములన్నీ కబ్జా చేయాలని చూస్తుంది వక్ఫ్ బోర్డు. భారత్లో మైనారిటీ గొడుగు కింద ఉన్న ముస్లింల వక్ఫ్ బోర్డు ఆస్తులు మెజారిటీ హిందువుల ట్రస్టులకు మించిపోయాయి. భారత్లో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎంతో తెలిస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. మన దేశంలో సాయుధ దళాలు, రైల్వేల తర్వాత ఎక్కువ భూములున్నది వక్ఫ్ బోర్డులకే. ప్రపంచంలో అత్యధిక విస్తీర్ణంలో వక్ఫ్ భూమిని కలిగి ఉన్న దేశం భారతదేశమే. ఇలా అన్యాక్రాంతమవుతున్న భూముల్లో ముస్లింలవి కూడా ఉన్నాయి. అందుకే అక్కడక్కడ ముస్లింలు కూడా ఈ చట్టం రద్దు కావాలని కోరుకుంటున్నారు. దీని కారణంగానే ఇప్పుడు ముస్లిం పర్సనల్ లా బోర్డు ఎంత ప్రయత్నాలు చేసినా తమ సొంత వర్గం వారే రాలేని పరిస్థితి ఏర్పడింది. ఈ విషయంలో బీజేపీ కూడా చాలా పకడ్బందీగా ప్రణాళికలు రచించింది. వక్ఫ్ చట్టంపై సంపూర్ణ చర్చ జరిగేందుకు కొంత సమయాన్ని ఇచ్చింది. సిఏఏ విషయంలో ఇలా జరగకుండా ఉండడం వల్ల నిరసనలకు దారితీసింది. అందుకే ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టినా దాన్ని జేపీసీకి పంపడం వంటిది చేసింది. అందువల్ల వక్ఫ్ చట్టంపై చర్చ జరిగేందుకు సమయం సైతం లభించడంతో ఈ చట్టం వల్ల ప్రజలు నష్టపోతున్న తీరును యావత్ దేశం గుర్తించింది. ఫలితంగా దీనిపై ముస్లిం సంస్థలు ఎన్ని నిరసనలకు ప్లాన్ చేస్తున్నా విఫలమవుతూనే వస్తున్నాయి. ఈ దెబ్బతో వక్ఫ్ ఖేల్ ఖతం, దుకాన్ బంద్ కానుంది. అపరిమిత ఏవైతే శక్తులను అడ్డం పెట్టుకొని ఈరోజు భారతదేశాన్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వాటికి చెక్ పడి వర్క్ రెక్కలు కట్ అవబోతున్నాయి. మీరేమంటారు? బీజేపీ హిందువుల ఐక్యతను గుర్తు చేసిందా? ఈరోజు హిందువుల ఐక్యత మొదలైందనే విషయం మనకంటే అన్య మతస్థులకు, స్లో సెక్యులర్లకు బాగా అర్థమైందా? అందుకే వక్ఫ్ బోర్డుకి మద్దతు ఇవ్వడానికి వణికిపోతున్నారా?
మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ 10 మంది చూడాలి అనుకుంటే మీకు తెలిసిన అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. ఈ ఛానల్కి ఆర్థికంగా నిలబడటానికి కారణం ఈ ఛానల్ చూస్తూ, ఆదరిస్తూ, అభిమానిస్తూ సహాయం చేస్తున్న మీరు మాత్రమే. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా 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 అభివృద్ధి చెందుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వారంతా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.